ఏడా దొరబాబు?
అన్న, ఆయన వెళ్ళిపోయా ఇంటికి.
అవునా?
చెప్పాను నేను నేను చెప్పిన టిఫిన్ చేసేసాను.
Okay okay sir. Sir
Sir
sir A C sir నా
దొరబాబన్న.
మేడం సార్ చూడండి సార్ ఇట్లా.
ఓకే.
ఎవరు తల్లి నీకు పెన్షన్ ఇస్తా ఉండేది?
అక్క ఇట్లా తిరుక్కోండి అక్క, కొంచెం వెనక్కి.
మేడం ఇట్లా సార్.
నాలుగు వేల
పెన్షన్ ఇచ్చేది కదా అన్నా.
సార్ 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 నానా ఒకసారి చూడండి సార్.
వేరే ఏం వస్తుంది పెన్షన్ కాకుండా నీకు? బియ్యం కార్డు ఇచ్చినారా నిన్న?
అన్నా నువ్వు అన్నా ఒకసారి ఇటు చూడండి ఇచ్చేలో మేడం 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 ఇటు ఇటు సైడ్ వచ్చాను మేడం.
అక్క అక్క కనపడలేదా? ఓకే
సంతోషమా? ఆరు వేలు ఇస్తా ఉండాను.
హే చంద్ర
ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. టైంకి పెన్షన్ మూడు వేలు ఆరు వేలు అయింది. ఇంకా కూడా పెరుగుతుంది. ఎప్పుడు అంటే మనమందరూ ఆయనకి నిబద్ధతతో ఉంటే, పార్టీ బలంగా ఉన్నప్పుడు ఇంకా మీకు పదివేలు అయ్యే రోజు కూడా వస్తుంది. అది ఓన్లీ తెలుగుదేశం.
ఒక నిమిషం అన్నా.
ఏ అద్దాల్లో ఉంటేనే కనిపించకుండా డబ్బులు ఇచ్చే మనిషి ఉంటుంది.
ఓకే ఓకే
ఓకే అమ్మా. ఎవరు? Who is your correspondent? Vijayam. Discount అడిగితే ఇస్తారా?
మీ పిల్లలు
వాళ్ళేనా విజయం వాళ్ళేనా? నువ్వు పోయి నిలబడు, తీసుకోనా? నువ్వు పోయి నిలబడు.
ఓకే
చెప్పా. ఓకే.
సార్, వీళ్ళకి ఈ రోడ్డును డ్రైన్ కావాలంట సార్ వీళ్ళకి. మనమందరూ అనేది కరెక్ట్. ఓకేనా?
ఓకే
మనమందరూ అనేది కరెక్ట్. ఓకేనా?
ఓకే. ఏమో స్టైల్ అర్థమే కాలేదే.
సీనియర్ మోస్ట్ కాన్స్టిట్యూన్సీ కదా మేరమ్మా, బలంగా మొక్కి కొట్టు. ఆరు పగిలితే ప్రయోజనం ఆరు ఈరోజు ఇక్కడ తేనెబండకి విచ్చేసి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా కలుసుకుంటున్నాం. నిజంగా కూడా ఈ కార్యక్రమంలో మేమంతా భాగస్వామ్యం కావడం మా ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తాం. ఇటువంటి అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పుడే చూసాము, పేదరికం అంటే నోట్లో కాదు, కంటితో చూస్తే అర్థమవుతుంది. నిజంగా కూడా ఆ కుటుంబానికి పదహైదు వేల రూపాయలు మా ప్రభుత్వం ఇవ్వడం ఆ కుటుంబానికి ఎంత అవసరం అనేది కూడా నాకు ప్రత్యక్షంగా అర్థమైంది. అలాగే ఇక్కడికి విచ్చేసినాక ఆయన చిత్తాల పనికి పోతాను, మేస్త్రి పని చేస్తాను అంటున్నాడు. అటువంటి వ్యక్తి ఎందరికో ఇండ్లు కట్టించే అతనికి ఇల్లు లేదు, ఇటువంటి ఇంట్లో ఉంటున్నాడు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు పెట్టిన హౌసింగ్ స్కీమ్లో ఇటువంటి కుటుంబాలను ఐడెంటిఫై చేసి నిజాయితీగా ఎవరికి ఇండ్లు లేదో వాళ్ళకి ఇండ్లు వచ్చే విధంగా మా అధికారుల్ని, మా నాయకుల్ని కూడా కోరుకొని వాళ్ళకి ఇప్పియాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు <clears throat> తేనెబడ్డలో మూడు వందల తొంభై రెండు మందికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పదహారు లక్షల ఎనభై ఒక్క వెయ్యి సింగిల్ ఉమెన్ తొమ్మిది, transgender one, weavers one, disable fifty, widow pension నూట యాభై తొమ్మిది, ఓఏపీలో వన్ సిక్స్టీ త్రీ. సో మొత్తంగా కలిపి మూడు వందల తొంభై రెండు పెన్షన్లు పదహారు లక్షల ఎనభై ఒక్క వెయ్యి మందికి ఎనభై ఒక లక్ష ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ స్కీమ్ పట్ల టోటల్ టోటల్ చిత్తూరు కార్పొరేషన్లో పదహారు వేల రెండు వందల తొంభై ఒక్క మందికి ఈరోజు పెన్షన్ అందించడం జరిగింది. ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలని ఈరోజు మా ప్రభుత్వం పెన్షన్ ద్వారా ప్రజలకు అందించడం జరిగింది. ఇది చాలా శుభ సూచకం, శుభకరం. ఇది మంచి ప్రభుత్వం.
ఐదు వందల నాలుగు మంది, ఐదు వందల నాలుగు డిజేబుల్ అందరికీ వచ్చింది.
అందరికి ఎవరికైతే డిజేబుల్ ఉండారో వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఇలాగే ఇంకా మా ప్రభుత్వం ప్రజలకు చేరువై మంచి ప్రభుత్వంగా పది కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రజలు దీవిస్తూ ఉంటే మాకు సంతోషాన్ని ఇచ్చింది. Thank you so much.